రే చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ మార్కులు అన్ని తొమ్మిది పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్ని వచ్చి తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ బాగా నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా మార్కులు ఎనిమిది తొమ్మిది ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నలాగే ఎందుకు పనికి రాకుండా పోతారు ఏం చేయమంటారు ఓ ట్యూషన్ మాస్టర్ ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్ ఒకటి రాసి దీన్ని మార్చేయాలి అన్నయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనికెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుకొచ్చావనుకుంటాడా పేవర్స్ గారిని తెలుసుకా ఊరికే వెళ్ళి కలుపు అదే ఎక్కువ ఒట్టి చెత్తలు వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానం లేదా పోరా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో రావెళదాం ఏవో లేడు టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులిచ్చారు కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్ళి గిఫ్ట్ ఏం తీసుకుంటా లేదా లేదు మామా వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను చేస్తున్నావు అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే నాకు నా ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాగ్రత్తగా వింటండి అశోక్ డా ఏంటి మా పరిగెత్తుకొస్తున్నావు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంతానదమ్మిలో ఏమి తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి కొడుకు వద్దు మా రైట్ తీసుకెళ్ సరే తొందరగా వచ్చేయండి అలాగే ఏమిటండి ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరే అలా ఒంటరిగా బైక్ మీద పంపిస్తున్నారేంటి పంపిస్తే ఏంటంట వాళ్ళు ఏమన్నా లేచిపోతారా లేకపోతే లాడ్జ్కి పోతారా ఆహా అలా అని కాదు ఆపోయా వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోయా వాళ్ళని చూస్తుంటే నాకు అనిపించడం లేదు నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో ఏంటంత ఏంటంతా అదేదో నాకు చెప్తుంది నేను పెళ్లికి వెళ్ళామా అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మాస్టర్ అని మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ మీరా బాగున్నారా బాగున్నాం సార్ అంత చెప్తారు మీరు ఫ్రెండ్స్ అండి అవునండి పెళ్లి కూతురు తండ్రి కూడా మాకు తెలుసండి మేము చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చూసారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో అప్పుడు ఏమైంది ఆవిడని తీసుకెళ్ళి ఒకటే గొడవ ఆ బండావుడే మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసాల Ikke <laughs> panimaji. ండి ఫోన్ చేద్దాం ఓ రండి ఏదో ఒక రోజు మీ వాడ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులని బాంపేస్తాడు నీతో మాట్లాడేట్రా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లోంచి పోరా వెళదావా నేనెక్కడికి ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది తాత ఆస్తి మీద కొడుకులు కాకుండా మన వాళ్ళకే ఆ పైన తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని హక్కు లేదు ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి లేదా అందరం కలిసి ఇక్కడ ఉండాలి చెప్పండి ఏం చేద్దాం మనం రాజులీ దుర్గేశ్వర పర్శ్చత్వం మర్చిపోయిన అయి బాబు తెబ్బైపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకోవడం మర్చిపోయాను అవును మరి నువ్వు తెత్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాలరీ టికెట్ లాండర్ బిల్లు ఉంటాయి అంతే కదా బిల్లు నమస్తే సార్ సార్ సారీ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే పే చేస్తాను నా ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముస్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులే లేరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను పే చేస్తున్నాను వద్దు నేను పే చేస్తాను నువ్వు ఓకే బిల్ ఆయన ఇస్తారంటండి వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాడిని కదా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం రెండే రెండు ఫుడ్ స్టాల ఐదు వంద రూపాయలు బిల్ మీ బిల్లు ఫిఫ్టీ రూపీస్ పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తారు రెండు కలిపి ఫైవ్ హండ్రీ రూపీస్ రంగుల ముగ్గుటే నాకు తెలుసు మీరు ఎలా వేస్తారో నేర్పిస్తే రేపటి నుంచి అదే వేస్తాను కాఫీ రెడీ చేశాను నేను పిల్లల్ని లేపి స్నానం చేయిస్తాను మీరెళ్ళి అశోక్ వాళ్ళ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వండి టిఫిన్ రెడీ చేస్తాను మీరు తొందరగా స్నానం చేసి రండి ఈ బయటపడేమ్మా బయట పారేయడం ఎందుకు నేను దీన్ని రుబ్బి వడియాలు పెడతాను రోజు వంటలు కాస్త ఉన్నాయి ఇవన్నీ ఆ జోలీ చేసిందండి మరి రోజు మనం చద్దనాన్ని వేస్ట్ గా బయట పారేసేవాళ్ళం కదా ఆ పిల్ల దాన్ని రుబ్బి పిండుడియాలు పెట్టింది మమ్మీ ఇది అర్థం కావట్లేదు కొంచెం చెప్పువా నేనేమన్నా ఖాళీగా ఉన్నానా వడ్డిస్తున్నాను కదా తర్వాత ఏది ఆ ఒడియాలు ఇలా ఇవ్వు మమ్మీని డిస్టర్బ్ చేయకండి నేను చెప్తాను సరేనా ఎందుకు జూలీ మీ నాన్నగారి ఇన్సూరెన్స్ డబ్బు ఈ కెమెరా కొండం క్రికెట్ టీమ్ లో సెలెక్ట్ అయ్యే వరకు నీకు ఇదే ఉద్యోగం టీమ్ లో సెలెక్ట్ అయ్యాక లక్ష లక్షలు సంపాదిస్తావు కదా అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చే ఓకే ఓకే ఆ స్కూల్ కి టైం ఏంది వస్తాను బై కాఫీ తీసుకోండి నేను నేను చెప్పిందే చెప్పిందే కరెక్ట్ కరెక్ట్ మీ కాదు నేను చెప్పిందే కరెక్ట్ దేని గురించి గారు మీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేదు హేమ సీతారాములు తొలి దీపావళి ఎక్కడ జరుపుకుంటారంటుంది విశాలాక్షి ఒక్క సీతారాములేంటి పెళ్లైన వాళ్ళు ఎవరైనా తొలి దీపావళి అమ్మాయి వాళ్ళింట్లోనే జరుపుకుంటారు వాళ్ళని బట్టి చూస్తే వేళ దీపావళి కూడా మిధిల్లోనే జరుగుంటుందంటున్నాను నేను తప్పంటుంది తప్పు కాక మరేంటి మిదిల్లో ఎలా జరుపుకుంటారు పెళ్లవగానే వాళ్ళ అడవికి వెళ్ళలేదా తొలి దీపావళి అక్కడే జరుపుకుంటారు ఆ కారణంలో దీపావళి ఎలా జరుపుకుంటారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ముగిశాక అయోధ్యకు వచ్చి అప్పుడు జరుపుకొని ఉంటాను మీ ఇద్దరు చెప్పింది తప్పు నేను చెప్పిందే కరెక్ట్ కాదు మీ ఇద్దరు చెప్పిందే తప్పు నే చెప్పిందే కరెక్ట్ నేను చెప్పిందే కరెక్ట్ కాదు నేను కాదు నేను చెప్పిందే కరెక్ట్ ఒక్క నిమిషం నేను చెప్పిన ఆచారం అనుష్టానం అన్నీ తెలిసిన మేమే కొట్టుకుంటున్నాం క్రిస్టియన్ పిల్లవి నీకెలా తెలుస్తుంది ఏదో నాకు తెలిసింది చెప్తాను తప్పైతే క్షమించండి సరే చెప్పు ఆంటీ రామ అవతారం తర్వాత కదా కృష్ణ అవతారం కృష్ణ అవతారంలో నరకాసురుడు చచ్చిపోయిన ఆనందంలో దీపావళి చేసుకుంటారు దీన్ని బట్టి చూస్తే రామావతారంలో అసలు దీపావళి లేదు అలాంటప్పుడు వాళ్ళు తొలి దీపావళి ఎలా చేసుకుని ఉంటారు పర్వాలేదే ఓ క్రిస్టి అమ్మాయి వేయండి మా పండగల గురించి బాగా తెలుసుకున్నావే నేను ఒకటి చెప్తానేమనుకోరు కదా చెప్పు ఏం లేదు జూలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటుంది మీ తమ్ముడికి కూడా జూలి అంటే ఇష్టం కదా వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు నేను అదే అనుకుంటున్నాను ఊళ్ళో అందరు వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్లు మూతపడవు మీరేమంటారు నానా ఇది మనం అనుకోవాల్సింది అడుగుదాం మీరు మమ్మల్ని తప్పు అర్థం చేసుకున్నారు చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవాలనుకోవడంలో అర్థం లేదు మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే మించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయాలు లేవు తిరిగిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు కానీ స్నేహం ముసుగులో ఆడామాగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ ని అవమానించినట్టు చూడగానే ప్రేమ పుడుతుంది చూడకుండా కూడా ప్రేమ పుడుతుంది కానీ చూడగానే స్నేహం పుట్టదు చూడకుండా కూడా పుట్టదు ముందు పరిచయం కావాలి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి ఆ తర్వాతే స్నేహం పుడుతుంది స్నేహం మాకు వరంగా దొరికింది మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అందరిలా మీరు కూడా మేము స్నేహితులం తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము స్నేహితులుగానే తిరిగాం స్నేహితులుగానే ఉంటామని స్టవన్ గా చెప్తున్నారు ఊళ్ళో వాళ్ళ మాటలు నమ్మాను కానీ తోడబుట్టిన వాడిని నమ్మలేకపోయాను ఐఎమ్ సారీ మన ఫ్రెండ్షిప్ ని మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు ఇంకా బయట వాళ్ళేమో అర్థం చేసుకుంటారు వాళ్ళ సందేహాలన్నిటికీ సమాధానం ఇస్తే మంచిది ఏం చేద్దాం నువ్వు పెళ్లి చేసుకో ఏం వేళ కొలంగుందా అది కాదు అశోక్ నీకు పెళ్ళైందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరు అనుమానపడరు అయితే ఆ పెళ్ళేదో నువ్వే చేసుకోవచ్చుగా నేనా చూడు అశోక్ నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్ గా నేనున్నాను నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు ఆడపిల్లవి ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి గానీ నేను చేసుకోవటం ఏంటి అయినా పెళ్లి చేసుకుని నా నన్ను చూసుకోమంటావా సరే నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరూ అని అడిగితే ఫ్రెండ్ అని చెప్తావా చెప్తే వాళ్ళు నమ్ముతారా చూడు అశోక్ నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో అప్పుడు ఎవరికి ఏది తప్పుగా అనిపించదు అది కాదు ఇంకేం మాట్లాడుకు నీ సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో సరే నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే మంచి మనసుకి ఎప్పుడు మంచిగా జరుగుతుంది నీకు తప్పకుండా మంచి భార్య వస్తుంది పాజిటివ్గా ఆలోచించా అశోక్ కొంచెం జరిగి దగ్గరగా కూర్చోండి కొంచెం కొంచెం ఓకే ఏం బొమ్మాట పడతారండి మీరు ఫ్రీగా కూర్చోండి ఎవరదే అట్టగా నిలబడా భోజ అండి తప్ప వీడియో తీసుకోవాలి రండి అందరూ ఇటు చూడండి స్మైల్ నువ్వు కాదురా అందరూ నవ్వండి కెమెరా చూస్తామండి